ఆ బిచ్చగాలే
ఓటు బ్యాంకింగ్ అనే వాడుతున్నారన్న ఎక్కడ కూడా.
బిచ్చగాలే జెండాలు మోయాలి, బిచ్చం ఆడుకోవాలి. ఇప్పుడు మీరు అన్న సూత్రం ఉన్నది కదా, వడ్డించడం మనోడు అయితే ఒక భోజనం ఉంటుంది, ఒక బంతి భోజనం ఉంటుందన్న. బంతి భోజనం మనం ఎంత కొనాకు కూర్చున్నా సరే వడ్డించోడు మనోడు అయితే ఆ పులుగు పక్క మన దాకా తీసుకొస్తారు అన్నాడు.
అంటే ఇటు క్యాబినెట్ లో బీసీలకు పెద్ద పెద్దగా ఇచ్చినట్టు ఏం అనిపిస్తలేదు. కాకపోతే మరి నిజంగా ఈ బీసీలకు కూడా బడ్జెట్ లో కూడా తీవ్ర అన్యాయం జరిగిందని నేను అనుకుంటున్నా.
బీ బీసీలకు వంద శాతం అన్యాయం జరిగింది, అధికారంలో అన్యాయం జరిగింది, ఆర్థికంలో అన్యాయం జరిగింది. అంటే ఇప్పుడు అన్న ఒకటి మాట చెప్పన్నా, మీరు లైవ్ ఉన్నారు కాబట్టి చెప్తున్నా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎప్పుడే చెప్పిండ్లు, ఆయన ఆయన తప్పు అంటలేమో, ఎప్పుడే చెప్పిండ్లు బీసీలు ఈ
ఏది బీసీలకు రాజ్యాధికారం, రాజ్యాన్ని శాసించే స్థాయి లేదని.
ఆ చేత కాదన్నాడు, స్థాయి కాదు, బీసీలకు చేత కాదు పాలించడం అని చెప్పిండు. అంటే దానికి అర్థమైంది బీసీలు పాలించడం చేత కాదు, ఆడుకోవడానికి చేత కాదు అని చెప్పిండు.
ఓన్లీ ఓట్లు వేస్తానికే పనిచేస్తారా?
ఆ
సరే ఓకే అన్న, చూ చూద్దాం. నిజంగా కాంగ్రెస్ పార్టీ బీసీలకు అన్యాయం చేస్తుందని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఇప్పుడు అటు క్యాబినెట్ లో కానీ ఇటు బడ్జెట్ లో కానీ బీసీలకు పెద్దపీట వేసినట్టు ఎక్కడ కూడా కనబడతలేదు. గతంలో వీళ్ళు ఏం మాట్లాడారన్నా, వీళ్ళు ఒక పార్లమెంట్ స్థానానికి కంపల్సరిగా బీసీలకు రెండు అసెంబ్లీ స్థానాలు ఇస్తామని చెప్పారు. ఎక్కడన్నా అయింది అది?
కాలేదు.
మరి ఇక్కడ వీళ్ళు కనీసం క్యాబినెట్ లో కూడా అసలు క్యాబినెట్ విస్తరణ ఎందుకు లేట్ అవుతుందో అనేది కూడా అర్థం కాని పరిస్థితి. మీరు వీళ్ళ
ఇప్పుడు మన బీసీ బీసీ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు మరి ఎందుకు నిశ్శబ్దంగా ఉన్నారో అర్థం కాదు ఇప్పుడు.
స్పందించాలా దీనిపైన? ఇప్పుడు బీసీ నాయకుడు, ఒక బలమైన బీసీ నాయకుడు క్యాబినెట్ లో ఉన్నాడు.
అప్పుడు
మరి నిజంగా బీసీలకు ఇంత అన్యాయం జరుగుతుంది, కంపల్సరిగా స్పందించాల్సిన అవసరం ఉన్నదా లేదా?
మరి ఇప్పుడు ఇప్పుడు అధికార పార్టీలో ఉన్న పొన్నం ప్రభాకర్ గారు ప్రతిపక్ష పాత్ర వహించి బీసీల కోసం మాట్లాడాలి ఇప్పుడు.
అవును కదా?
అవునా కదన్న?
అవునన్నా, తప్పకుండా. ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు బీసీలకు అంత అన్యాయం జరుగుతున్నప్పుడు యాభై శాతం ఉన్న జనాభాకు తొమ్మిది వేల రెండు వందల కోట్లు ఎక్కడి నుంచి సరిపోతాయి?
లేదు సార్, వంద శాతం అన్యాయం అన్యాయం చేసి బీసీలకు వంద శాతం అన్యాయం జరిగింది బడ్జెట్ లో.
ఇదే ఇదే అంశం పైన మనం మాట్లాడుకుందామన్నా. ఒక రోజు ఖాళీగా ఉన్నప్పుడు మీరు ఒకసారి రండి.
ఖచ్చితంగా ఖచ్చితంగా నేను వస్తాను, రే రేపే కూర్చుందామన్నా.
ఓకే, thank you అన్న. ఓకే అన్న.
Thank you.